మల్లన్న సాగర్ పునరావాస గ్రామాలను మున్సిపల్లో విలీనం చేయొద్దని, గ్రామ పంచాయతీలుగానే కొనసాగించాలని మల్లన్న సాగర్ పునరావాస గ్రామాలకు చెందిన కాంగ్రెస్ నాయకులు కోరారు. శనివారం వారు విలేకరులతో మాట్లాడుతూ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో మల్లన్న సాగర్ పునరావాస గ్రామాలను చేర్చడం వల్ల గ్రామాలన్నీ పునరావాస హక్కులు కోల్పోతాయన్నారు. గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గ్రామాలను ఖాళీ చేసి అన్యాయం చేస్తే ఇప్పుడు మున్సిపాలిటీలో చేర్చి మరోసారి పునరావాస గ్రామాలకు అన్యాయానికి గురవుతాయన్నారు. పునరావాస చట్టం ప్రకారం ఆయా గ్రామాలకు రావాల్సిన బడి, గుడి, ఇతర అన్ని సౌకర్యాలు కల్పించడంతో పాటు గ్రామ పంచాయతీలుగానే కొనసాగించాలని డిమాండ్ చేశారు. తాను కాంగ్రెస్ పార్టీకి పేటెంట్ కార్యకర్తలమని, అలా అని ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా ఊరుకోమని, కానీ ప్రభుత్వానికి అప్రతిష్టపాలు చేసే విధంగా కార్యక్రమాలు చేయమన్నారు. ప్రజలను రెచ్చగొట్టి రాజకీయాలు చేసేది రాజకీయ పార్టీలు మాత్రమే కానీ తమలాంటి నిస్వార్థులు కాదన్నారు. వాస్తవాలు నిర్వాసితులకు తెలియవని, ప్రత్యేకంగా యువత మేల్కోవడానికి హక్కుల సాధన కొరకు పోరాడతామన్నారు. మున్సిపల్లో కలపడం వలన ఉపాధి పొందేవారు కేవలం కౌన్సిల్లో మాత్రమే, కానీ కొన్ని వేల మందికి ఉపాధి హామీ కార్డు లేకుండా పోతుందని, ఇంటి పన్ను మొదలయ్యే పనుల పోటు ఎలాంటి ఉపాధి లేని కుటుంబాలకు దిగుబండగా మార మారకుండా చూడాలని కోరుతున్నామన్నారు.
ఈరోజు ప్రత్యేకంగా ఈ ప్రెస్ మీట్కి ఉద్దేశం ఏంటంటే, రెండు వేల పంతొమ్మిది స్థానిక ఎన్నికలు గ్రామాలని ముంచేస్తే రెండు వేల ఇరవై ఆరు ఎన్నికలు మున్సిపల్లో కలుపుతున్నాము అని చెప్పేసి ఒక కొత్త నాటకానికి తెరదీస్తున్నాయి. పాత ప్రభుత్వం టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పది సంవత్సరాలు నరకయాతన అనుభవించారు. ఇప్పుడు రెండు సంవత్సరాలైనా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి కూడా రూపాయి కూడా రాకుండా నిర్వాసితులని ఇది చేస్తున్నారు. అసలు ఈ తప్పు ప్రభుత్వ అధికారులదా, ప్రభుత్వందా, రాజకీయ నాయకులదా, ఎవరిదో అర్థం కావట్లేదు. కేవలం నిర్వాసితులని ఓటు బ్యాంక్, ఓటు ఓటర్లుగా ఓటు ఉపయోగించుకోవడానికి మాత్రమే ఉపయోగిస్తున్నారు. అదేవిధంగా తన చితిని తానే పేర్చుకున్నటువంటి మల్లారెడ్డి గారి ఉదాహరణ చెప్పడానికి, ఎమోషనల్ ఫీలింగ్ కల్పించడానికి మాత్రమే ఎన్నికలలో ఉపయోగిస్తున్నారు. కాబట్టి మేము రెండు వేల పంతొమ్మిది స్థానిక ఎన్నికలలో సర్పంచ్లందరినీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గెలిపించుకొని అన్ని గ్రామ పంచాయతీ తీర్మానాలు చేయించుకొని గ్రామాల నుండి ఏమి ఇవ్వకుండానే ఖాళీ చేయించినటువంటి గత ప్రభుత్వం నిలువరించడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా మా యొక్క మమ్మల్ని ఏదో రకంగా ఇబ్బందులకు గురి చేసి రెండు వేల పంతొమ్మిదిలో పోలీసులతోటి కిడ్నాపులు చేసి చంపేస్తామని, ఎన్కౌంటర్ చేస్తామని బెదిరించి మమ్మల్ని గ్రామాలలో తిరగకుండా చేసినటువంటి ఘనత ఆ ప్రభుత్వం అయితే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ముసలోళ్ళ కేసులలో ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వమని ఆర్డర్ ఇచ్చినటువంటి దానికి కంటెంప్ట్ చేసాం. బెయిలబుల్ వారెంట్ ఇష్యూ అయిన తర్వాత కూడా ఇంతవరకు ఆ ఎవరైతే మిగి ఏదైతే మరణించకుండా బతుకున్నటువంటి ముసలి వాళ్ళకి కూడా పైసలు రాకుండా కోర్టు ఉత్తర్వులు ఉన్నా కూడా చేస్తలేరు. చివరికి ఏమైందా, చివరికి క్లోజ్ అయినటువంటి కంటెంప్ట్ కోర్టును కంటెంప్ట్ కేసును కూడా ఈరోజు ఓపెన్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ముఖ్యంగా మా యొక్క డిమాండ్స్ ఒకటే, గ్రామ పంచాయతీలు ముద్దు, మున్సిపాలిటీ వద్దు అనే నినాదంతో ఉన్నాము. గ్రామ పంచాయతీలు ఉండడం వల్ల గ్రామాల్లో ఉన్నటువంటి ఎవరైతే రైతు కూలీలు ఉన్నారో, భూములు లేనటువంటి రైతు సోదరులు ఉన్నారో వాళ్ళకందరికీ ఉపాధి హామీ కింద ఒక పని దొరుకుతుంది. లేకపోతే ప్రభుత్వం ఇందిరమ్మ పథకం కింద పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తుంది అనే ఒక ఆశ మాకుండే. తర్వాత నిరూప ఎంతో మంది నిరుద్యోగులుగా ఉన్నటువంటి యువకులకి నిరుద్యోగ భీతి మృతి ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా గత కమిషనర్ గారు రాసిన విధంగా గ్రామాల మా గ్రామాల are and are కాలనీలో ఉన్నటువంటి సర్వే నెంబర్లని మున్సిపాలిటీ నుంచి తొలగించి మా గ్రామాలకి గ్రామ పంచాయతీలో గుర్తించాలని కోరుతున్నాం. గ్రామ పంచాయతీలను విలీనం చేయాలి తప్ప స్పెషల్ స్టేటస్ ఇచ్చి విలీనం చేయాలి. తర్వాత గ్రామ పంచాయతీలలో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి పాత గ్రామాలలో ఏదైతే బడి, గుడి, మస్జిద్, తర్వాత చర్చ్, హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో అవి కట్టాలి. శ్మశాన వాటికలు, తర్వాత కబ్రస్థాన్లు కూడా ఇంతవరకు కేటాయించలేదు. ఇవన్నీ ఒకవేళ మేము మున్సిపల్లోకి వెళ్ళిపోతే ఇవన్నీ ఇవన్నీ ఇవ్వడం కుదరదు. మున్సిపల్లో కేవలం లైట్లు, బల్బులు అవి ఇవి అడుగుతారు. కౌన్సిలర్ అనే ఒక పదవి సంపాదించడానికి మాత్రమే మున్సిపాలిటీ ఉపయోగపడుతుంది తప్ప నిర్వాసితుల యొక్క హక్కుల కొరకు అస్సలు ఉపయోగపడలేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి పోరాడుతున్నటువంటి మేము, మాకు తోడుగున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యులైనటువంటి దామోదర్ సార్ ఈ రోజు కూడా వారు మాకు తోడుగానే ఉన్నారు. వారి వారి దగ్గర తప్ప వేరే దగ్గరికి వెళ్ళాం. కాంగ్రెస్ పార్టీ ఏదో చేస్తలేదని మేము నిరసన తెలుపుతలేం. మా యొక్క హక్కుల డిమాండ్స్ ని గవర్నమెంట్ ముందు ఉంచుతున్నాం. ఒకవేళ కాదని ఈ విధంగానే ఇచ్చేస్తే మేము ఖచ్చితంగా పబ్లిక్ ని మేల్కొల్పి ఓటు బ్యాంకు ద్వారా ఓటు ద్వారా ప్రభుత్వాలకి తెలియజేస్తాం. ఇండిపెండెంట్లుగా నిలబడి ఆ రోజు ఎంపీటీసీ స్థానాన్ని కైవసం